ఓకే సార్, ఇది చూడండి సార్, ఇక్కడ మేడం సార్, ఇక్కడ చూడండి ఒకసారి. ఒక్క సార్, అలా. సార్, ఇక్కడ చూడండి.
సంతోషం. ఒక గ్రామస్తులందరూ సంయుక్తంగా వారి సేవ
అన్న, అటు ఇటు చూడర్రి. అటు ఇటు చూడకుర్రి. సార్, ఇక్కడ.
ఇక్కడ చూడర్రి.
లేదు కాబట్టి మన ఎంపీ వారు ఇక్కడ ఆత్మీయ 5 సంవత్సరాలు పదవి పూర్తి చేసుకున్న సందర్భంగా ఆత్మీయ సన్మానం అని చెప్పిండు. కాబట్టి ఈ ఆత్మీయ సన్మానానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డైనమిక్ లీడర్, వాస్తవంగా 119 నియోజకవర్గాల ఎవరు లేరనుకుంటారు. ఆ డైనమిక్ లీడర్ మన కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారికి, ముఖ్య అతిథిగా మన జెడ్పీటీసీ దాశెట్టి, ఉపాధ్యక్షురాలు సిడి స్వరూప వెంకట్రావు గారికి, మెట్పల్లి ఎంపీపీ మారు సాయిరెడ్డి గారికి, మరి ఈ మండల వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న మొదటి ఎంపీపీ అంటే 1987లో డైరెక్ట్ మనకిప్పుడు 12 ఎంపీటీసీలు ఉన్నాయి. పెద్ద విలేజ్కి రెండు, చిన్న అంటే 3 నుంచి 4 వేలకు, 5 వేలకు మించకుండా ఒక ఎంపీటీసీని ప్రాదేశిక ఎంపీటీసీని ఏర్పాటు చేసుకుని ఈరోజు మనం పరోక్షంగా ఎమ్మెల్యే ఎలక్షన్కి వెళ్ళాము. అప్పుడు డైరెక్ట్గా 1986లో ప్రత్యక్ష ఎన్నికలు, అంటే ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ వ్యవస్థ లేదు. అప్పుడు మొదటి ఎంపీపీ మన నావలపేట వాస్తవ్యులు సింగిరెడ్డి, అదేవిధంగా సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారికి, మరి ఈ వీళ్ళే కాకుండా నా ఆత్మీయ సన్మానానికి వచ్చినటువంటి వివిధ గ్రామాలు, అదేవిధంగా మా సొంత గ్రామానికి కూడా వచ్చినటువంటి నా ఆత్మీయ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈ పదవి ఇప్పటిదాకా మా రాజేష్ చెప్పిండు, పదవితోనే మనకు విలువ రాదు, మన మనసుతో విలువ రావాలని చెప్పి వాస్తవంగా అది ఆనాడు మన నారాయణ గారు నిరూపించిండు. ఆయనకు పదవితో రాలే, ఆయనతోనే పదవికి విలువ వచ్చింది. కాబట్టి ఇలా గత నాలుగు పర్యాయాలు
సభాధ్యక్షులు ఎంపీపీ గారు తోటి నారాయణ గారు, మా జెడ్పీటీసీ అమ్మ దర్శటి లావణ్య గారు, మా వైస్ ఎంపీపీ మా చిన్నమ్మ స్వరూప్, అధికారులకు, మా ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్తే. ముచ్చట్లు చెప్పిన అప్పటి నుంచి నాకు తెలుసు అందరికి ఆకలి కూడా అవుతుంది, అందరు మాట్లాడినరు. ఒక 5 నిమిషాలు మా యువత ఇవాళ రేపు నేర్చుకోవాల్సింది ఇగో ఇట్లాంటి వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సింది. ఇక్కడ ఉన్నాం, వారికి ఇన్నేళ్ళ రాజకీయ చరిత్ర నడుస్తూనే ఉంది, పైకి పైకి మెట్లెక్కుతూనే ఉన్నారు కానీ ఏ రోజు కింద దిగలేదు. ఇప్పుడు సేమ్ థింగ్ అక్కడ రాజేష్ గారు 4 సార్లు సర్పంచ్ గెలిచినారు, మా లావణ్య గారు జెడ్పీటీసీ యునానిమస్ గెలిచినారు. అంటే ఒక్కరోజు అధికారం రాగానే ఇక భుజాలు ఎగరేస్తారు, కాలర్ ఎగరేస్తారు, మరి నా అంత పెద్ద హీరో లేడరా అని చెప్పేసి అధికారులను బెదిరిస్తారు. మళ్ళీ కొంతమంది అధికారులకు ఫోన్ చేస్తారు, వీని దొక్కే వాని దొక్కే అని. రాజకీయం అంటే వేరోని తల మీద ఎక్కుడు కాదు, మన కాళ్ళ మీద మనని. ఈ మధ్య చూస్తున్న రాజకీయం ఏమిటంటే వాని తల మీద కాలు పెడదాం మనము, వాని గురించి షికాయత్ చేద్దాము, వాని గురించి కంప్లైంట్ చేద్దాము, వాని గురించి చెడుగా మాట్లాడదాము. అది కాదు కదా రాజకీయం అంటే. ఎప్పుడైనా నిజాయితీ ఉండి మన పని మనం చేసుకుంటూ పోతే తప్పకుండా ఏదో ఒక రోజు ప్రజలు ఆశీర్వదిస్తారు, మనకు మంచి స్థానం కల్పిస్తారు. మనందరికీ కూడా, మనం కూడా మంచి నాయకులం అంటే అవుతాము, మన పేరు చిరస్థాయిగా మిగిలిపోతుంది. ఇవాళ మనం ఏదో ఇవాళ మనకు అధికారం ఉన్నప్పుడు చాలా మంది మన చుట్టూ తిరుగుతారు. మనం గుర్తుపెట్టుకోవాలి ఒక విషయం, చాలా మంది మన చుట్టూ తిరుగుతారు, జై జై అంటారు, అరే వావా అంటారు, మనం కూడా వావా అనిపిస్తుంది. కానీ అది కాదు, రేపు పొద్దున మనం గుర్తుండాలి. రేపు పొద్దున మళ్ళీ ఒక ఎలక్షన్ మనం గెలవాలంటే కేవలం మన నీతి, నిజాయితీ, మంచితనమే మళ్ళీ ఒకసారి మనల్ని గెలిపిస్తుంది. మనం అందరం కూడా యువకులం. వీళ్ళ దగ్గర ఈ పెద్ద మనిషి ఎంపీటీసీల కొద్దిగా నిరుత్సాహం ఉంది నాకు తెలుసు. ఎందుకంటే అది రాజ్యాంగబద్ధంగానే, రాజ్యాంగం ప్రకారం మీకు ఎంపీటీసీలకు ఫండ్స్ లేవు, మీకు కొన్ని పనులు మీతో కాలేదు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, మీ టర్మ్లో ఎంపీటీసీలకు జరిగిన పనులు ఏ టర్మ్లో జరగలేదు, ఏ టర్మ్లో జరగలేదు. ఎందుకంటే కేసీఆర్ గారు స్పెషల్ గా మీకోసం నిధులు పెట్టించి మీకోసం నిధులు ఇచ్చినారు కాబట్టి ఆయనతో కొద్దిగా కొద్దిగా గొప్ప పనులు జరిగినాయి. కానీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇప్పుడు నేను ఈర్ష్య పడుతున్నా, నిజంగా చెప్తున్నా, రెండు బాధలు ఉన్నాయి. ఒకటేమో పెద్ద మనుషులు అంటే మళ్ళీ రావాలి వీళ్ళందరూ కూడా నా